ఇక్కడ నారింజ ఇంకొకటి పండిందండి, కోసేయచ్చు. ఎల్లో కలర్ అయిపోయింది కదా, 2 డేస్ ఇంట్లో పెడితే బాగుంటుంది. ఇక్కడ రేగుపళ్ళు చూసారా, గుత్తులు గుత్తులు. ఇప్పటికి ఎన్నిసార్లు కోసాను మీకు చూపిస్తూనే ఉన్నాను. కిలోలు కిలోలు వచ్చినాయండి. వచ్చినా కూడా మళ్ళీ చూసారా ఎంతగా ఉన్నాయో. ఇవన్నీ కోస్తాను, కోసి చూపిస్తాను. ఈ బీరకాయలతో పాటు మీకు కొంచెం Harvest కూడా చేసి చూపిస్తాను. గుమ్మడి, ఇది ఏంటి గుమ్మడి పైన ఉన్నాయి, అది ఇంకొకసారి వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడే పిందెలు స్టార్ట్ అయినాయి. సొర కోసేద్దాం. అయిగోండి సొరకాయలు. ఇక్కడ ఎంత బరువు ఉందో. ఇక్కడ చూసారా, ఇది చిన్నగా ఉంది. ఇదంతా చాలా కాయ వచ్చేసిద్దండి. ఇది ఒక టైపు. ఇది సీడ్స్ కుంచేసాను. సీడ్స్ కుంచేస్తే కొంచెం ఇవి తర్వాత డెవలప్ అవ్వడం కష్టం అండి. కానీ మనకి సీడ్స్ ఇంపార్టెంట్ కాబట్టి నేను వదిలేసాను ఈ కాయ. హైట్లో ఉంది. ఈ సొరకాయ కోసేద్దాం. ఓ సూపర్, చాలా పెద్ద కాయ. ఈ పక్కనే పిండి చూసారా, దీనికి ఆనుకొని అదిగోండి తొడిమకు ఆనుకొని మళ్ళీ ఒక పిండి స్టార్ట్ అయింది. అది ఉండకపోవచ్చు, ఇది కోస్తే అది పెరగచ్చు. అదిగోండి ఇది చిన్నగా ఉంది, ఇది ఉంచేద్దాం. ఇది ఇక్కడ చూసారా కుళ్ళిపోయినాయి. అట్లా కొన్ని కాయలు పోవటం సహజమేనండి, తీసేయాలి వెంటనే. పురుగు అటాక్ కాకుండా వెంటనే తీసేసేసి కుళ్ళిపోయినాయి వెంటనే తీసేస్తా ఉండాలి. ఇది అది పెరిగిద్ది. చిక్కుడు ఇప్పుడే మొదలైంది కాయలు. కనుపు చిక్కుడు చూసారా, చిక్కుడు ఇప్పుడే మొదలైంది. ఈ కాండానికి స్టార్ట్ అయినాయి. అదిగోండి, అవిగోండి. ఆ పైన అంతా ఇప్పుడు పూత పడాలి. మొన్న వర్షం పడటం వలన మొత్తం రాలిపోయిందండి పూత. ఇప్పుడు మళ్ళీ వస్తే కానీ మళ్ళీ బాగా పూత రాదు. ఇంకా రేగ్గాయలు కోసి చూపిస్తాను.
ఈ సైజు చూసారా? స్టార్టింగ్ చిన్న సైజే అనుకున్నాను, ఎంత పెద్ద సైజు వస్తుందండి ఈ కాయ. అది అట్లా పగిలిపోతే ఎంత రుచిగా ఎంత తీయగా ఉంటుందో. అవన్నీ కొయ్యాలి, అవన్నీ కోసి చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు ఆ 7 తరాల బీరతో పాటు Harvest కూడా. ఇవన్నీ కొంచెం పైకి ఎక్కి కొయ్యాలి. అదంతా ఉన్నాయి చూడండి. ఇవి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది Kashmir Apple ber. నేను అప్పుడు చూపించాను, ఆ చెట్టు ఎలా ఉందా ఆంటీ అని చాలామంది అడిగారు. అది నేను అటు మార్చి ఇటు మార్చి దాన్ని ఇది మూడోసారి అనమాట దాన్ని మార్చడం. ఇక్కడ ప్లేస్ సెట్ చేసిన తర్వాత చూడండి అసలు గుత్తులు గుత్తులుగా ఎంత కాయో. అయితే కొంచెం సైజు పెరగాలి, ఇంకా నెక్స్ట్ ఇయర్కి బాగా పెరిగిద్దండి. ఇప్పుడు పర్మనెంట్గా ఒక ప్లేస్లో నాటేసాను, అదిగోండి. ఇప్పుడు నాటిన తర్వాత ఎంత కాయ వచ్చిందో. నెక్స్ట్ ఇయర్కి పెద్ద పెద్ద సైజు కాస్తాయండి. ఇంక నెక్స్ట్ ఇయర్ అంటే కాపు, నెక్స్ట్ కాపు. కలర్ చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో, లైట్ ఎల్లో కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు చాలా రుచిగా ఉంటాయి ఈ కాయలు. ఈ చెట్టు కాయలన్నీ కోసేసాను. అయ్యండి చిన్న చిన్న కాయలు, అవన్నీ అలా ఉంచేసాను. ఇక నెక్స్ట్ వీక్కి ఇవన్నీ వస్తాయి. అన్నీ కిందకి తీసుకెళ్ళి చూపిస్తాను. నేను ఈరోజు ఆ బీర గురించే చెప్దామనుకున్నాను. నెక్స్ట్ ఈ అన్ని కూరగాయలు పండ్లు కనిపించగానే అన్నీ కోసేసాను. 7 తరాల 7 ఆకుల బీరతో పాటు ఇవన్నీ కోసుకొచ్చానండి ఈరోజు Harvest. బీర అయితే 2 కాయలు కోసాను. అదిగోండి నాటు బీర. ఇవి ఒక 3 మునక్కాయలు ఉన్నాయి.
నెక్స్ట్ ఆల్ స్పైసీ ఆకండి, అన్నిట్లో వేసుకోవచ్చు ఇది. దొండకాయలు చూసారు ఎన్ని కాయలు వచ్చినాయో. దానిమ్మ అయితే కంటిన్యూ ఇయర్ అంతా మనకి కాయలు కాస్తూనే ఉంటాయి. నేను కోస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. ఇది చూసారా, ఇది ఒకటి నారింజ. తర్వాత Apple ber. Apple ber చూసారా ఎన్నెన్ని కాయలు వస్తున్నాయో. ఈ సైజు చూడండి ఎంత పెద్ద సైజు కాయ. చిన్న కాయ కాస్తుంది అనుకున్నాను కానీ చాలా పెద్ద కాయలు కాస్తున్నాయండి. ఇది ఒక వెరైటీ చెట్టు అనమాట. దీనిలో 4 వెరైటీస్ ఉన్నాయన్నమాట ఈ కాయల్లో, చూసారా. తర్వాత సొరకాయలు 2 కాయలు కోసాను. నేను ఆ బీర విత్తనాల గురించే చెప్దామనుకున్నాను ఈరోజు, ఆ చెట్టు చూపిద్దామనుకున్నాను. ఈరోజు Harvest ఇవన్నీ చూసేసరికి ఇవన్నీ కోయాల్సి వచ్చింది. అలాగే Harvest కూడా చేద్దాం మీకు చూపిద్దామని ఈ కాయలు కూడా కోసేసానండి. దొండకాయలు చూసారా, సైజు చూడండి ఒక్కోటి ఎంత సైజు ఉందో. నేను ఎప్పుడు చెప్పేది ఇక కిచెన్ వేస్ట్ తోటి చక్కగా ఈజీగా మొక్కలు పెంచండి, హ్యాపీగా ఇలా కోసుకుంటూ ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? Thank you.